వాళ్ళు తీసిన విషయము ఇవన్నీ కనుక్కుంటాము. అయితే వారు ఒక ఆరోపణ ఏదైతే చేసిండ్రో ఆ ఆరోపణ సరైనది కాదు. అమిత్ షా గారు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, బీజేపీ నాయకులు ఎన్నికల సందర్భంగా చిన్నపిల్లలతో ప్రచారం చేయించిండ్రని ఫిర్యాదు చేసింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు జి నిరంజన్. నేను అధ్యక్షుడిని, ఆయన ఉపాధ్యక్షుడు. ఆ రోజు ఎన్నికల ప్రచారంలో ఎన్నికల నియమావళిని ఉల్లంఘించి చిన్నపిల్లలను ఎన్నికల ప్రచారంలో వినియోగించిండ్రని అమిత్ షా గారి మీద, కిషన్ రెడ్డి గారి మీద కేసులు కట్టండి అని ఫిర్యాదు చేసిందే కాంగ్రెస్ పార్టీ, నేను అధ్యక్షుడుగున్న పార్టీ. ఆ ఫిర్యాదు మీద ఎఫ్ఐఆర్ పోలీసులు చేసి ఆ ఎఫ్ఐఆర్ విచారణ సందర్భంగా ఛార్జ్షీట్లో అక్కడ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకుల మీద ఛార్జ్షీట్ వేసి అక్కడికి ముఖ్య అతిథులుగా వచ్చిన అమిత్ షా అండ్ కిషన్ రెడ్డి గారిని ఆ ఎఫ్ఐఆర్లో నుంచి పోలీస్ అధికారులు తొలగించడం జరిగింది. తక్షణమే కాంగ్రెస్ పార్టీ తొలగించిన అధికారులకు వ్యతిరేకంగా కోర్టులో ఫైల్ చేసి కంప్లీట్గా వారిని కూడా ఇందులో కొనసాగించాల్సిందే, వారిని ఛార్జ్షీట్లో తొలగించడానికి వీల్లేదు అని కాంగ్రెస్ పార్టీ న్యాయ పోరాటం మొదలుపెట్టింది. కాబట్టి ఇక్కడ నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి ప్రధానమంత్రి. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఈ దేశ ప్రధానమంత్రి పెద్దన్న లాంటి వాడు. మీరు వివిధ రాష్ట్రాలలో అభివృద్ధి కార్యక్రమాల కోసము అనుమతులు, అభివృద్ధి కోసం నిధులు మీరు ఇవ్వండి, మీరు పెద్దన్న పాత్ర పోషించండి. ప్రధానమంత్రి అంటేనే పెద్దన్న, రాష్ట్ర ముఖ్యమంత్రులందరినీ సమానంగా చూడాలి. మీరు గుజరాత్ రాష్ట్రానికి ఏ విధంగా నిధులు తీసుకెళ్తున్నారో, మీరు ఉత్తరప్రదేశ్కి ఏ విధంగా నిధులు తీసుకెళ్తున్నారో, బీహార్లో మీ పొత్తుల ప్రభుత్వంలోకి ఏ విధంగా నిధులు తీసుకెళ్తున్నారో, తెలంగాణ రాష్ట్రానికి కూడా ఆ విధంగా నిధులు ఇవ్వాలి. తెలంగాణ రాష్ట్రం కేంద్ర ప్రభుత్వానికి ఒక్క రూపాయి పన్ను చెల్లిస్తే నలభై మూడు పైసలే తిరిగి మాకు వస్తున్నాయి. అదే బీహార్ రాష్ట్రం నుంచి ఒక్క రూపాయి పన్ను చెల్లిస్తే ఏడు రూపాయల ఇరవై ఆరు పైసలు తిరిగి బీహార్ రాష్ట్రానికి మీరు నిధులు విడుదల చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్కు ఆరు రూపాయల పైచిలుకు ఒక్క రూపాయి ఉత్తరప్రదేశ్ కేంద్రానికి పన్నులు చెల్లిస్తే ఆరు రూపాయల పైగా ఉత్తరప్రదేశ్కు మీరు నిధులు ఇస్తున్నారు. కాబట్టి వివక్ష చూపించకుండా ఒక పెద్దన్న తరహా రాష్ట్రాలను సమన్వయం చేసుకొని అభివృద్ధి చేయడానికి సహకరించండి అని నేను ఎక్కడో చెవులో రహస్యంగా చెప్పలేదు అధ్యక్ష. ఆదిలాబాద్లో అక్కడనే మిత్రుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు భారతీయ జనతా పార్టీ నుంచి. ఆదిలాబాద్లో అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈ దేశ ప్రధానమంత్రి వచ్చినప్పుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా బాధ్యతను నేను నెరవేర్చిన. ప్రజలు వారికి ప్రధానమంత్రి అవ్వడానికి తీర్పిచ్చిండ్రు. ప్రజలు నాకు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అవ్వడానికి అవకాశం ఇచ్చిండ్రు. ప్రధానమంత్రుల ముఖ్యమంత్రుల మధ్యలో ఒక సఖ్యత ఉండాలి, సమన్వయం ఉండాలి, అభివృద్ధి కోసం సహకారం ఉండాలన్న ఆలోచనతోటి చేసి అంటే చెప్పిన మాటలు. నేను నరేంద్ర మోడీ గారిని ఏం పొగిడినా నాకేం వార్డు మెంబర్ బీఫామ్ కూడా రాదు అధ్యక్ష. ఈరోజు తెలంగాణ ప్రజలు, కాంగ్రెస్ పార్టీ, మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మా అరవై ఐదు మంది శాసనసభ్యులు అనుకోబట్టి నేను ముఖ్యమంత్రిగా ఉన్నా. నేను రాజకీయ ప్రయోజనం కోసం నరేంద్ర మోడీ గారిని పెద్దన్న అనలేదు. రాష్ట్ర ప్రయోజనాల కోసం వారికి గుర్తు చేసిన మీరు పెద్దన్నగా బాధ్యత వహించండి అని. అందుకే మీ ద్వారా अकबर भाई आपको मैं ये गुजारिश कहना चाहता हूं, जो असद जो अमित अमित शाह के खिलाफ, किशन रेड्डी के खिलाफ दरखास्त किया कांग्रेस पार्टी ने, हमारे उपाध्यक्ष जी निरंजन ने पुलिस स्टेशन में दरखास्त किए कि छोटे बच्चों को चुनाव में इस्तेमाल किए, उनके खिलाफ कार्रवाई शुरू करो बोल के हम लोग ने दरखास्त किए। वही दरखास्त के ऊपर एफ आई आर हुआ, अमित शाह और किशन रेड्डी जी को अक्यूज्ड बनाए। बाद में पुलिस इंक्वायरी में जो वहां पर कार्यक्रम लिए उन लोगों को अक्यूज्ड बनाए, इन लोगों को उसमें से निकाले। तो हमारा पार्टी अमित शाह के खिलाफ, किशन रेड्डी के खिलाफ अब कोर्ट में हम कार्रवाई शुरू किए, तो इसीलिए हम लोग नहीं निकाले। जो पुलिस ऑफिसर्स जो चार्जशीट में निकाले, हम वो चार्जशीट के खिलाफ हम भी हम भी दरवाजा खटखटा रहे। तो इसीलिए ये ये जो आपको जो गलत फहमी हुआ वो गलत फहमी दूर कर दो। हम बड़े भाई कहा बोले तो राज को कुछ पैसे लाने के लिए कुछ परमिशन मूसी जो आपके अपना जो ओरिजिनल सिटी है उसको अच्छा तरक्की में ले जाने के लिए हम लोग को पूछे थे, मगर उससे बगल और कुछ नहीं है। तो इसीलिए हम लोग नीति से हम लोग चुनाव लड़ेंगे और आगे तेलंगाना को तरक्की करने के लिए हम लोग कोशिश करेंगे।
Akbar Sahab.
Honourable speaker sir, मैं यही बात कहना चाह रहा हूँ, उन्होंने तो आपको सौतेला भाई समझ लिया है और सीएम साहब अभी पूरा बयान करे कि किस तरीके से मेट्रो आएगी, स्टेट गवर्नमेंट का शेयर, गवर्नमेंट ऑफ इंडिया का शेयर, सब। दो दिन पहले गवर्नमेंट ऑफ इंडिया क्या दे रही है, क्या नहीं दे रही है, उस पर बहस, रेजोल्यूशन, यही बोलते हुए बैठ जाऊंगा। क्या आपको यकीन है कि mister Modi Hyderabad metro train के लिए देंगे पैसा?
तो मैं आपसे करूंगा कि सर, मैं आपके जरिए आपसे कहूंगा कि अगर वो देते हैं तो बहुत अच्छा है, वो हमारा हक है, एहसान नहीं कर रहे हैं। लेकिन अगर नहीं भी देते हैं तब भी हम पुराने शहर में मेट्रो ट्रेन को चलाएंगे। मैं ये सुनना चाहता हूं आपसे।
గౌరవ ముఖ్యమంత్రి గారు.
మళ్ళీ నేను వారికి నేను మాట ఇవ్వదలుచుకున్నా. ఫెడరల్ సిస్టంలో యూనియన్ ఆఫ్ స్టేట్స్ ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని నుంచి మనం రాబట్టుకోవాల్సిన నిధులు రాబట్టుకోవాల్సిందే, చేయాల్సిన ప్రయత్నాలు పూర్తిగా చేయాల్సిందే. వాళ్ళు ఇవ్వనంత మాత్రాన రాష్ట్ర అభివృద్ధి ఆగదు. చాలా financial institutions very less rate of ఇంట్రెస్ట్లో మనకు లోన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. పీపీపీ మోడల్ నుంచి చేయడానికి ప్రైవేట్ ప్లేయర్స్ కూడా రెడీగా ఉన్నారు. కాబట్టి ఒకవేళ వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా నేను వారికి మాట ఇస్తున్నా, ఖచ్చితంగా వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల లోపల ఓల్డ్ సిటీకి మెట్రో రైలు నిర్మించి అదే మెట్రో రైల్లో ఎట్లయితే లండన్లో థేమ్ రివర్ను చూడడానికి డెవలప్మెంట్ కోసం అక్బరుద్దీన్ ఓవైసీ గారితో కలిసిపోయి చూసినో, ఇదే మెట్రోలో హైదరాబాద్ ఓల్డ్ సిటీలో తిరుగుతాము. మేము హైదరాబాద్ ఓల్డ్ సిటీని ఇస్తాంబుల్ చేస్తామని అబద్ధాలు చెప్పి మేము మోసం చెయ్యము. న్యూయార్క్ కరీంనగర్ని న్యూయార్క్ చేస్తా అని మేము చెప్పము. వరంగల్ని లండనా? సో సో వరంగల్ని లండన్ చేస్తామని, కరీంనగర్ని న్యూయార్క్ చేస్తామని, ఓల్డ్ సిటీని ఇస్తాంబుల్ చేస్తామని ఇట్లాంటి అబద్ధాలతో మేము కాలం వెళ్ళదీయము. తప్పకుండా మేము చేస్తాము. ఇప్పటి వరకు ఇప్పటి వరకు హండ్రెడ్ పర్సెంట్ చెప్పిన మాట మీద నిలబడ్డాం కాబట్టి ఇక్కడికి వచ్చిన భవిష్యత్తులో కూడా అదే మాట మీద నిలబడతాం.
కూనం వన్ మినిట్ సాంబశివరావు గారు, సాంబశివరావు గారు వన్ మినిట్. ఎల్లే మినిస్టర్.
నేను మీ ద్వారా గౌరవ సభ్యులందరినీ కూడా కోరుతా ఉన్నా అధ్యక్ష, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, ఫినాన్స్ మినిస్టర్ గారు ఇక్కడ రిప్లై ఇవ్వాలా, శాసన మండలిలో కూడా రిప్లై ఇవ్వాల్సింది. నేను నేను దయచేసి మీరు రెండు గంటలు మాట్లాడినరు, రెండు గంటలు మాట్లాడినరు సార్. ఈరోజు సార్ నేనేమి కోరుతా ఉన్నాను అధ్యక్ష, ఇవాళతో పాటు రెండు రోజుల డిమాండ్స్తో పాటు అప్రాప్రియేషన్ బిల్ ఇంట్రడక్షన్స్తో పాటు అప్రాప్రియేషన్ బిల్ పాస్ కావడానికి మీరు పార్టీల సంఖ్యను అనుగుణంగా తీసుకొని సమయం కేటాయింపు చేసి ఆ సమయంకి అనుగుణంగా హౌస్ నడిపితే తప్ప పూర్తి స్థాయిలో చర్చకు అన్ని డిమాండ్స్ కూడా రాకుండా పోతాయి. మేము అన్ని డిమాండ్స్ పైన చర్చించడానికి రెడీగా ఉన్నాం. ఇప్పుడు కూడా దయచేసి గౌరవ సభ్యులను కోరుతా ఉన్నాను, ఎందుకంటే మొత్తం వాడు అడగటానికి రేపు మళ్ళా డిమాండ్స్ పరంగా ఉంటుంది, అప్రాప్రియేషన్ బిల్ సందర్భంగా కూడా అనేక విషయాలు అడగొచ్చు. నేను నేను మీ గురించి అడ-, అడుగుతలేను సార్, మీరు మాట్లాడొచ్చు. కానీ దయచేసి తొందరగా మరి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, ఫినాన్స్ మినిస్టర్ గారు రిప్లై ఇవ్వడానికి మరి అందరు కూడా సభ్యులు సహకరించాలని కోరుతా ఉన్నా.
కూనమనేని సాంబశివరావు గారు.
అధ్యక్ష నమస్కారం.
ధన్యవాద సార్, ధన్యవాదాలు సార్ స్పీకర్ గారికి. ఎల్ఏ మినిస్టర్ గారు ఇప్పుడు చెప్పినారు సార్, మాకు కూడా అది సమ్మతమే సార్. అయితే సార్.